ಪಟನೆ ಮಾಡಬಹುದಾದ ತಾಲಿಪಟ್ಟು ಬೆಂಗಳೂರು ಸೈಡಲ್ಲಿ ಏನಂತ ಕರೀತಾರೆ ನನಗೆ ಗೊತ್ತಿರೋ ಫ್ರೆಂಡ್ಸ್ ಪ್ಲೀಸ್ ಕಾಮೆಂಟ್ ಮಾಡಿ ನನಗೆ ಕಾಮೆಂಟ್ ಸೆಕ್ಷನಲ್ಲಿ ಮಾಡುವ ವಿಧಾನ ನೋಡ್ಕೊಂಬರೋಣ ಬನ್ನಿ ಹಿತಾಕ್ಷಿ ಕಿಚನ್ ಬ್ಲಾಗಿಗೆ ಸ್ವಾಗತ ಪ್ಲೀಸ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮೈ ಚಾನೆಲ್ ಫಾರ್ ದ ನೋಟಿಫಿಕೇಷನ್ ಆಲ್ ವೀಡಿಯೋಸ್ ನಿಮ್ಗೆ ಯಾವುದೇ ಥರ ఆహార బె నేను కమెంట్ సెక్షన్ కమెంట్ మి నూ ఆ థర్ ఫుడ్ మోక్తీని వీడియో మిహాక్తీ నంతర ఒం కప్పు గోధి ఇట్టు అక్క ఇట్టు కడలేట్టు మైదా ఇట్టు ఎవ్ కప్పు అలతెల్లి తో నోడలో ఆ థర్ అళతెల్లి నీటే సోస్కొ జల్డీ హిడ్కొండు మిక్స్బెక్ నర మెణ్సినాయి మెణ్సినకై నీట పేస్ట్ మొండు జీగా ఉప్పు హాకీ పేస్ట్ మంది ఆ ఇట్గడే సేర్ ఒ మీడియం సైజ్ హచ్చిద ఈాకీ మిక్స్కొ అదక నంతర ఒట్ హ నిమిష ఇట్టు ముచ్చు నంతర ఒండె గ్ర తుల్ ఎన్నె హాకీ నీటే మిడ్ బు నంతరం ఉండె గత్ర తగ్ నీటే లటస్కల్లి లటస్తాయి తళ్ళు లటస్కో ఇది గ్యాస్ స్టవ్ ఆన్ మి నర హు మలిపట్టను హికి నీటెరడు కడ బేయస్కొం మక్ళు మక్ళు సహ ఇష్టపడతారు దొడ్డవరు సహ ఇష్టపడతారు బేగ స్కూల్ మక్ లంచ్ బా మొడ్డవర్మూ మ థ్యాంక్స్ ఫార్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై చాల్